సార్ దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఇది చులపు ఓపెన్ ప్లాట్ అండి తొమ్మిది వందల నలభై గజాలు ఒకటే బిట్టు తొమ్మిది వందల నలభై గజాలు ఒకటే బిట్టు ఈ ల్యాండ్ ఓనరు ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్ ఓనరు ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి తొమ్మిది వందల నలభై గజాలు ఒకటే బిట్టు చుట్టూ పారిగోడ ఈ తొమ్మిది వందల నలభై గజాలకు చుట్టూ పారిగోడ మెయిన్ గేటు దీని ముందు రోడ్డు చులుపు అరవేడుగుల రోడ్డు ఒక పక్క ముప్పై అడుగుల రోడ్డు ఒక పక్క అరవేడుగుల రోడ్డు ఒక పక్క ముప్పై అడుగుల రోడ్డు ఒక పక్క తొమ్మిది వందల నలభై గజాలు ఒకటే బిట్టు అన్ని డెవలప్మెంట్తో కూడిన వెంచర్ల ప్లాట్ ఇది ఇప్పుడు రెడీగా మనము హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు కూడా అపార్ట్మెంట్ చేసుకోవచ్చు ఇండిపెండెంట్ హౌసెస్ చేసుకోవచ్చు విల్లాసు డూప్లెక్స్ హౌసెస్ సో ఏదైనా పండించిన షాపింగ్ మాల్స్ ఇట్లా ఏదైనా చేసుకోవచ్చు డైరెక్ట్గా ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఈ ల్యాండ్ ఓనర్ ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం నా మాటల్లో కాదు ఈ ల్యాండ్ ఓనర్ మాటల్లోనే మనము విందాము దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఈ ల్యాండ్ ఓనర్కు డబ్బులు అవసరమయ్యి ఈ ల్యాండ్ అమ్ముతున్నాడు అర్జెంటుగా మీకు ఈ ల్యాండ్ కావాలని ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్గా ఈ ఓనర్ నెంబర్ ఇస్తాను డైరెక్టర్ ఓనర్ నెంబర్ ఇస్తాను మీరు డైరెక్టర్ ఓనర్తో మీరు మాట్లాడచ్చు దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఏపీ మరియు తెలంగాణ కర్ణాటక మన మూడు రాష్ట్రాల్లో మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఏదైనా ఇండిపెండెంట్ హౌసెస్ డూప్లెక్స్ హౌస్ విల్లాస్ ఓపెన్ ప్లాట్స్ కమర్ కమర్షియల్ ప్రాపర్టీస్ అగ్రికల్చర్ ల్యాండ్స్ మీ ప్రాపర్టీస్ ఏదైనా ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి మీ ప్రాపర్టీస్ హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ పది రోజులమ్మే బాధ్యత నాది దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు సార్ ఈ ల్యాండ్ కొన్ని ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేసి సుబ్రహ్మణ్యం గారు ఐఎం ఇంట్రెస్టెడ్ నేను ఈ ల్యాండ్ తీసుకుంటా మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేస్తే నేను డైరెక్టర్గా ఈ ఓనర్ నెంబర్ ఇస్తాను నేను డైరెక్టర్గా ఈ ఓనర్ నెంబర్ ఇస్తాను డైరెక్టర్ మీరే ఓనర్తో మాట్లాడండి అయితే మీరు చేయాల్సిన పని ఏంటంటే ఈ వీడియో పూర్తిగా చూడండి ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత నేను ఈ ల్యాండ్ కొనగలను నేను ఈ ప్లాట్ కొనగలను మీకు అనిపిస్తేనే మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి నా వాట్సాప్కి మెసేజ్ చేసి సుబ్రహ్మణ్యం గారు ఆ ఇంట్రెస్టెడ్ మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేస్తే నేను డైరెక్టర్కి ఓనర్ నెంబర్ ఇస్తాను మీరే డైరెక్టర్ ఓనర్తో మీరు మాట్లాడండి ఈ ల్యాండ్ ఓనర్కి డబ్బులు అవసరమే అమ్ముతున్నాడు దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు ప్లీజ్ సబ్స్క్రైబ్ ఏపీ మరియు తెలంగాణ కర్ణాటక మన మూడు రాష్ట్రాల్లో మీరు ఏ ప్రాపర్టీస్ అమ్మాలన్నా ఏ ప్రాపర్టీస్ కొనాలన్నా ఏ ప్రాపర్టీస్ కొనాలన్నా మీరు అమ్మాలన్నా దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు ప్లీజ్ సబ్స్క్రైబ్ ఈ ల్యాండ్ ఓనరు ఫోన్లో లైన్లో ఉన్నారు వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం థ్యాంక్ యూ థ్యాంక్ యూ మచ్ సార్ నమస్తే సార్ నమస్తే సార్ సార్ అదే ల్యాండ్ వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేశారు అవును సార్ ఈ ల్యాండ్ మొత్తం ఎన్ని గజాలు సార్ ఇది ఇది మొత్తం తొమ్మిది వందల నలభై గజాలు సార్ తొమ్మిది వందల నలభై గజాలు అవును సార్ అంటే ఈ తొమ్మిది వందల నలభై గజాలు ఒకటే ప్లాట్ లేకపోతే విడివిడిగా ఉందా సార్ మూడు డాక్యుమెంట్లు ఉన్నాయి సార్ ఓకే ఈ తొమ్మిది వందల నలభై నల తొమ్మిది వందల నలభై గజాలు మొత్తం మూడు డాక్యుమెంట్లు మూడు డాక్యుమెంట్లు అండి అంటే అదే సార్ మూడు డాక్యుమెంట్లే సార్ నేనేమంటానంటే పక్క పక్కన ఉన్నాయా ఈ మూడు డాక్యుమెంట్ ఈ మూడు వందల గజాలు ఒకటే బిట్టా మూడు మూడు పక్క పక్కన సీరియల్ ఉండి దానికి చుట్టూ కాంపౌండ్ గేట్ అన్ని ఉన్నాయి ఓకే చుట్టూ చుట్టూ కాంపౌండ్ ఉంది అవును ఈ తొమ్మిది గజాలకు చుట్టూ తొమ్మిది గజాలు చుట్టూ చుట్టూ కాంపౌండ్ చుట్టూ కాంపౌండ్ గేట్ టు గేట్ కూడా ఉంది సార్ మెయిన్ గేట్ ఉంది మెయిన్ గేట్ ఉంది అరవై అడుగుల రోడ్డు ఒకటి ఉంది ముప్పై అడుగుల రోడ్డు ఒకటి ఉంది ఓకే అంటే ఈ ఈ తొమ్మిది వందల నలభై గజాలలోనే అరవై అడుగుల రోడ్డు ఒకటి ఉంది ఆ అరవై అడుగుల రోడ్డు పై పక్కన ఉంది ముప్పై అడుగుల రోడ్డు ఈ ప్లాట్ కు ఉంది ఈ ప్లాట్ కుంది అవును సార్ ఓకే వెరీ గుడ్ సార్ ఇప్పుడు ఇది ఎక్కడ వస్తుంది ఇది టోటల్ గా ఇది ఎన్టీఆర్ సర్కిల్ కాడ నుంచి ఇల్లందు కిలోమీటర్ వస్తుంది సార్ మన ప్లాట్ కాడికి ఇప్పుడు ఏ జిల్లా వస్తుంది ఇది ఇది ఖమ్మం జిల్లా అండి ఓకే ఖమ్మం సిటీలో ఖమ్మం సిటీలో ఏ ఏరియాలో వస్తుంది సార్ ఇల్లంది రోడ్కి వస్తుందండి ఇల్లంది రోడ్ నుంచి కృష్ణుడి గుడి కాడికి రావాలి కొంచెం స్లోగా చెప్పండి ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ ఉండాలి అందుకని ఖమ్మం సిటీలో ఎక్కడ సార్ ఇల్లంది రోడ్డు కాడి నుంచి కృష్ణుడి గుడి కాడికి ఒక కిలోమీటర్ ఉంటదండి ఉంటది ఇప్పుడు మన ఈ తొమ్మిది వందల నలభై ఐదు తార్ రోడ్డా మట్టి రోడ్డా మొత్తం సిసి రోడ్డు ఉందండి మేము మెయిన్ రోడ్ దిగిన కాడి నుంచి ఒక వంద అడుగులు మాత్రం మామూలు మట్టి రోడ్డు ఉంటుంది అంతే ఓకే సార్ మన ల్యాండ్ లోకి వెళ్తానికి మన ల్యాండ్ లోకి అంత ఎంత దూరం ఉంటుంది సార్ ఇప్పుడు ఎన్టీఆర్ సర్కిల్ కానించి ఒక కిలోమీటర్ ఉంటుంది అంతేనా ఎన్టీఆర్ సర్కిల్ నుంచి ఒక కిలోమీటర్ ఒక కిలోమీటర్ మన ఎన్టీఆర్ సర్కిల్ నుంచి ఒక కిలోమీటర్ ఉంటుంది అంతే అంతే ఓకే వెరీ గుడ్ సార్ ఇప్పుడు ఈ వెంచరు ఇప్పుడు ఈ ప్లాట్ కొని ఎన్ని సంవత్సరాలు అవుతుంది వీళ్ళు కొని ఇది ఒక ఏడు ఏడు సంవత్సరాలు ఏంటంటే ఒక ఇద్దరు భర్త భార్య పేరు మీద ఉన్నాయి డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ కూడా మొత్తం ఓకే ఓన్లీ ఒక ఫ్యామిలీ ఒక ఫ్యామిలీ నెంబర్ లోని భార్య భర్తలు ఇద్దరు పేరు ఉంది అంతే ఈ తొమ్మిది వందల నలభై గజాలు భార్య భర్తలు ఒక ఇద్దరు పేరుతో ఒక ఫ్యామిలీ నెంబర్ లోనే ఉంది ఒకే నెంబర్ లో ఉన్నాయండి భర్త వారి పేరు మీద ఉన్నాయి ఓకే డాక్యుమెంట్ పరంగా ఇటువంటి ఇబ్బంది ఏం లేదా సార్ ఏం అన్ని చూసుకున్న తర్వాతనే వాళ్ళు మొత్తం దాని దగ్గర డాక్యుమెంట్ మొత్తం అన్ని ఈసీలు గీసీలు అన్ని చూసుకున్నాక మన దగ్గర రావాలి అంటే రావాలంటే ప్రాబ్లం లేదు అంటే ఒకటి నాగేశ్వర సార్ మన దగ్గర ఏంటంటే మీరు మా ఛానల్ చూసారు కదా మాది ఏంటంటే క్లారిటీ ఉంటుంది అన్నమాట నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ టైం వేస్ట్ చేసుకొని ఒకని టైం వేస్ట్ చేయను మాకు వచ్చే కస్టమర్స్ ఏంటంటే ఇప్పుడు యాభై మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు మన ఏపీ తెలంగాణ కర్ణాటక మూడు రాష్ట్రాల్లో జికే రియల్ ఎస్టేట్ ఒక పేరుంది ఇప్పుడు ఇప్పుడు మీరు చెప్పే విధానాన్ని బట్టి రేపు ఉదయం మీ లాండ్ కొంటారు ఓకే సార్ రేపు ఉదయం కాగితాలు బాగలేవు అనుకోండి వాళ్ళు సుబ్రహ్మణ్యం నాకు ఫోన్ చేసి ఏం సుబ్రహ్మణ్యం గారు ఓరుకు మాకు టైం వేస్ట్ చేశారని అతను ఆ ల్యాండ్ కొనే వ్యక్తి ఒక మాట అన్నాడంటే మాకు చెడ్డ పేరు వస్తుంది మేము ఆ చెడ్డ పేరు తెప్పించుకోవడం ఏదన్నా ఉన్నది ఉన్నది ఉన్నట్టే ముందు చెప్పాడు అంతే సార్ ఎటువంటి ప్రాబ్లమ్ లేదు ఇప్పుడు పక్క రిజిస్ట్రేషన్ మా పేరు మీద ఉన్నాయి భర్త పేరమే మూడు డాక్యుమెంట్స్ చూసుకున్నాకనే వాళ్ళని నిలబడమనండి బయరానికి ఓకే వెరీ గుడ్ సార్ మధ్య లేరు ఓకే వెరీ గుడ్ సార్ అయితే ఇప్పుడు ఈ ల్యాండ్ మీద ఏమైనా బ్యాంక్ లోన్ తీసుకున్నారా వీళ్ళు ఏమైనా ఏం లేదు సార్ అందాల లోన్లు గీ ఏం లేవని మట్టికి ఓకే దీనికి దీనికి ముందు లింకులు ఏమైనా ఉన్నాయా అవి ఉన్నాయి సార్ ఎన్ని లింకులు ఉంటాయి దీని ముందు దీని ముందు ఒక మూడు నాలుగు లింకులు ఒక్క చేయి మారింది సరిగా తర్వాత ఏం మారలేదు ఒక లింక్ అయితే ఉంది కదా ఒక లింక్ ఉంది ఒక లింక్ అయితే ఎటువంటి ఇబ్బంది లేదు ఏం లేదు వాళ్ళ బ్యాంక్ లోన్ కూడా వస్తది ఓకే వా బ్యాంక్ లోన్ వస్తది బ్యాంక్ లోన్ వస్తే ఇప్పుడు బ్యాంక్ లోన్ వస్తే పక్క రిజిస్ట్రేషన్ అంటే డాక్యుమెంట్ పరంగా ఎటువంటి ఇబ్బంది లేదు అట్లయితే పక్క రిజిస్ట్రేషన్ అనేది మనం జీపీ గా చేసుకుంది రిజిస్ట్రేషన్ చేయించుకున్నాం వాళ్ళు బ్యాంక్ లోన్ కూడా వస్తది దానికి ఎల్ఆర్ఎస్ వెయ్యి రూపాయలే కట్టినా సార్ అంతేనా వెయ్యి రూపాయలే కట్టినా ఇప్పుడు సార్ ఇక్కడ ఇప్పుడు గవర్నమెంట్ వేల విషయం గజ గజం ఎంత ఉంది సార్ ఇప్పుడు నాలుగు వేలు ఉందండి గవర్నమెంట్ వాళ్ళ గజం నాలుగు వేలు ఉంది ఓకే సార్ మన ఇప్పుడు ఈ ఈ తొమ్మిది వందల నలభై గజాల్లో కరెంట్ ఉందా కరెంట్ దగ్గర దగ్గరకే ఉంది సార్ అరవై అడుగుల రోడ్డు వస్తుంది అదే డబల్ రోడ్డు దాని దగ్గరలోనే ఉంటది ఇది కూడా ఓకే సార్ వెరీ గుడ్ అరవై అడుగుల రోడ్డుకి మూడో బిట్ అయింది సార్ ఇది కరెక్ట్ గా అరవై అడుగుల రోడ్డుకి మూడో బిట్టు అడుగుల రోడ్డు ఒకటి అరవై అడుగుల రోడ్డు ముప్పై అడుగుల రోడ్ ఒకటి నాగేశ్వర సార్ ఇప్పుడు సపోజ్ ఈ తొమ్మిది నలభై గజాలు నేను తీసుకున్నాను అనుకోండి ప్లాట్ ఉదాహరణకి నేను అక్కడ ఏమేమి చేయొచ్చు అంటారు మీ ఐడియా ప్రకారం అయితే ఇప్పుడు మమ్మల్ని ఫర్నిచర్ షాప్ వాళ్ళు రెంట్ కి సార్ పది సంవత్సరాలు లీజ్ కి ఇవ్వని అల్లు ఈ డబల్ కట్ట మంచాలు ఇలాంటి తయారు చేయడానికి లీజ్ కడిగారు ఈ బాయ్ నాటు కోళ్లు పెంచుకోవటానికి కాంపౌండ్ గేట్ పెట్టితే రెండు మూడు లక్షలు అయినాయి వాళ్ళకి లీజ్కి ఇవ్వాలంటే పది సంవత్సరాలు రాసివాలంటారు ఆ మన పిల్లలు యువతలు మనకి చదువుకు వాళ్ళు అమెరికా వెళ్ళటానికి ఖర్చులకి డబ్బులకి ఇబ్బంది అన్నట్టు మేము ల్యాండ్ అమ్మాలన్నట్టుగా వాళ్ళకి రెంట్ రెంట్కి సార్ ఓకే సార్ అదేలే సార్ సో ఈ రెంట్ కి ఎందుకు అమ్మేసేసుకుంటే ఒక పని అయిపోతుంది అంతే అని చెప్పేసి ఆలోచనతో డైరెక్ట్ అమ్మేస్తున్నారు అంతే సార్ ఎటువంటి ప్రాబ్లం ఏం లేదు ఓకే ఇప్పుడు అక్కడ మనం అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ చేయొచ్చా ఆ చేయొచ్చు సార్ అపార్ట్మెంట్ కి వచ్చిన ఇల్లు కొద్దిగా నుంచి ఒక వంద అడుగుల్లోనే పెద్ద పెద్ద ఇల్లు రేపు వాళ్ళ లొకేషన్ చూసి వాళ్ళకి అర్థం అయ్యాయి సార్ అడిగిపోతే ఓకే సార్ తెలుసా ఇప్పుడు నాకు ఎన్ సర్కిల్ తెలుసు నాకు ఓకేనా నాకు చుట్టుపక్కల ఏరియా మొత్తం తెలుసు కాకపోతే మన సబ్స్క్రైబర్స్ కి అర్థం కావాలి కదా అందుకని అడుగుతున్నా నేను పర్లేదు సార్ ఏం దాంట్లో ఉన్నది ఉన్నట్టే రియల్ మాట్లాడుతుంది ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏది ఎందుకంటే నైసర్ సార్ ఇప్పుడు మనం ఎలా అయితే మాట్లాడుకున్నామో రేపు ఉదయం మా ల్యాండ్ దగ్గరకు వచ్చారంటే అవును సేమ్ యాస్టివ్ ఉన్నది ఉన్నట్టుగా ఉండాలా